హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సీజన్లో దొరికే పొట్లకాయలండి. చాలా బాగుంటాయి. పొట్లకాయలతో అయితే చాలా రకాల కూరలు వండుకోవచ్చు అండి. పొట్లకాయ పప్పు, పొట్లకాయ పచ్చడి చాలా బాగుంటుంది. చాలా రకాలైతే చేసుకోవచ్చు. నేనైతే పొట్లకాయని ఇలా పొట్టు తీసి ఇలా క్లీన్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. ఈ పొట్లకాయలు వచ్చి మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి, ఎక్కువనైతే దొరికాయి కాబట్టి ఇప్పుడే మనం వండుకోవాలండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇక్కడ పెరుగు పోసి వండుతున్నానండి. నాకు చాలా బాగా నచ్చుతుంది పెరుగు పోసి వండితే. ఇలా రౌండ్ కట్ చేసుకొని ఒక బౌల్లో ఆయిల్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక పొట్లకాయలను అయితే మనం చక్రాల కట్ చేసుకున్నాం కదండి, వాటిని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి అయితే చేసే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొంచెం అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం వచ్చేసి పొట్లకాయలు కట్ చేసుకున్నాం కదండి, వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇవి మాత్రం ఆయిల్లోనే బాగా ఫ్రై అయితే మనకైతే స్మెల్ కూడా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ చూస్తే చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఇప్పుడైతే నేనైతే మూత పెట్టుకున్నానండి. ఇప్పుడైతే బాగా మగ్గాయి. మగ్గాక తగినంత సాల్ట్, కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని బాగా ఫ్రై కానివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడైతే పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడుకు ఉడికితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. పొట్లకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా వచ్చేసి కొంచెం మసాలా వేసుకొని కర్రీ దింపేయడం. ఇంతే, చాలా సింపుల్ అండి. Okay friends, bye.